హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఒక ఫిజికల్కి సంబంధించి మీరు పెండింగ్లో పెట్టిన రిజల్ట్స్ అనేది, అలా అని చెప్పి ఎలక్షన్ కోసం అని కాదు, సడన్గా మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ చేస్తాడు. ఖచ్చితంగా రిజల్ట్స్ రిజల్ట్స్ అని ఎప్పుడో ఎప్పుడో నడుతున్నారు. ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది నేను ఇస్తాను. మీరు పెండింగ్లో పెట్టినది పెండింగ్లో అయితే ఉన్నది. సో నేను ఏ క్షణంలో అయినా సరే మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ ఖచ్చితంగా నేను అప్డేట్ అనేది ఫస్ట్ అప్డేట్ నేను టెలిగ్రామ్ ఛానల్లో అనేది మీకు ఖచ్చితంగా ఇస్తాను. సో దానికి అది పక్కన పెడితే, సో ఫిజికల్ ఎన్ని గంటలకు అవుతుంది, ఎంత టైం కంప్లీట్ అవుతుంది, అమ్మాయిలకి ఎప్పుడు అబ్బాయిలకి ఎప్పుడు, ముందు అబ్బాయిలకి జరుగుతుందా అమ్మాయిలకి జరుగుతుందా అనేది క్లారిటీ క్లారిటీ అనేది ఇస్తాను. సో మీకు ఆల్రెడీ లిస్టుల గురించి ఆల్రెడీ నేను చెప్పాను, చాలాసార్లు నాలుగైదు వీడియోల్లో చెప్పాను. మొత్తం నాలుగు లిస్టుల వరకు అనేది వచ్చే ఛాన్స్ ఉంది, నాలుగు కానీ ఐదు కానీ వచ్చే ఛాన్స్ ఉంది. ఒక లిస్ట్ అనేది అమ్మాయిలకి ఖచ్చితంగా వస్తుంది, మిగతా మూడు లిస్టులు కానీ లేదా మిగతా నాలుగు లిస్టులు కానీ అబ్బాయిలకి అనేది వస్తుంది. ఒక లిస్ట్ అనేది లేడీస్కి అనేది కేటాయిస్తారు. సో ఇది సో ఫిజికల్కి సంబంధించి ఫస్ట్ బాయ్స్కి అనేది స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే స్ట్రెంత్ అంత హెవీగా వాళ్ళే ఉంటారు కాబట్టి ఫస్ట్ బాయ్స్కి అనేది ఫిజికల్ అనేది స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంది ఈసారి. లాస్ట్లో అయితే అమ్మాయిలకైతే ఇస్తారు. కొంతమంది ఇప్పుడు అమ్మాయిల్లో చాలామంది కొంతమంది ప్రెగ్నెన్సీ అనేది ఉంటా ఉండే ఛాన్స్ ఉంది, లేదా ఇంకేదైనా ఫ్రాక్చర్స్ ఇలాంటివి ఏదైనా, అది అబ్బాయిలకి కావచ్చు ఫ్రాక్చర్స్ అనేది అమ్మాయిలకి ఎవరికైనా కావచ్చు. సో ఈ ప్రెగ్నెంట్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ సంబంధించి ప్రెగ్నెన్సీ సర్టిఫికేట్ సంబంధించి డాక్టర్ దగ్గర తీసుకొని ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీరు కానీ అక్కడ సబ్మిట్ ముందే, ఇప్పుడు మీకు ఏ ఈవెంట్స్ ఒక ఒక త్రీ డేస్ తర్వాత ఉందనుకోండి, ముందే ఒక two two days three days లేదా వన్ డే బ్యాక్ పోయి వెళ్ళి, సరే ఈ విధంగా సో అండ్ సో నా ఈ ప్రాబ్లం నేను ఫిజికల్ ఇప్పుడు వేయలేను అంటే మీరు పోస్ట్ పోన్ అయితే మీరు చేసుకోవచ్చు. కొంతమంది ఎవరైనా అబ్బాయిలు అయితే ఫ్రాక్చర్ అయ్యి లేదా ఇంకేదైనా హెల్త్ ఇష్యూ అయినా సరే మీరు కూడా వెళ్ళి సరే ఈ విధంగా నాకు ఈ ప్రాబ్లం ఉంది, లేకపోతే నాకు ఈ ఎగ్జామ్ ఉంది, నాకు ఇది ఈ పరిస్థితి అని చెప్తే మీరైతే పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. Physical last day last day రోజు అయితే మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని ఫిజికల్ డే అనేది రమ్మంటారు ఫిజికల్కి. సో ఇది మెజారిటీగా ఫిజికల్కి సంబంధించి. ఇంకో తర్వాత ఇంకోటి ఏమంటే ఏ టైంలో జరుగుతుందని నేను చెప్తాను. సో అబ్బాయిలకి ముందు జరిగిపోతుంది ఫస్ట్లో, అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మాయి లాస్ట్లో ఇస్తారు వాళ్ళకు. సో అదొకటి. తర్వాత పాయింట్ ఏమంటే అక్కడ ఎన్ని గంటలకు కంప్లీట్ అవుతుంది అనేది అనే దాని గురించి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిక్స్ థర్టీకి రిపోర్టింగ్ ఇచ్చినాడు అనుకోండి, మీరు ఫైవ్ థర్టీకి అంతా ఒక వన్ అవర్ ముందే మీరు అక్కడ గ్రౌండ్లో ఉండే విధంగా చూసుకోండి. మెజారిటీగా దూరం నుంచి నైట్ అంతా ట్రావెల్ చేసి తెల్లారితో రన్నింగ్ పరిగెత్తాలంటే చాలా ఇబ్బంది పడిపోతారు, ఫెయిల్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా నైట్ జర్నీ చేసి తెల్లారితో రన్నింగ్ పోయి పని పెట్టుకోవద్దండి. ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోయినా పర్లే, వేస్ట్ అయిపోయినా పర్లే, మీకు ఏదైతే ఏ సెంటర్ ఇచ్చినారో అది హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏదైనా సెంటర్ ఏదైనా కావచ్చు. సో ఇచ్చినప్పుడు ఒకరోజు ముందే రేపు మార్నింగ్ రన్నింగ్ అనగా ఈరోజు నైట్కి అంతా మీరు ఆ ప్లేస్లో చేరిపోయి ఆ చుట్టుపక్కల ఏదైనా ఒక రూమ్ తీసుకోండి. రూమ్ తీసుకొని నైట్ అంతా బాగా రెస్ట్ తీసుకోండి. మీకు పోయేటప్పుడు తర్వాత నైట్ ఏం చేయాలా, ఏం తినాలా, పొద్దున్నే ఎలా ఉండాలా అనే దాని గురించి చెప్తాను. మళ్ళీ ఇప్పుడు చెప్తే మర్చిపోతారు దాని గురించి. సో ఒకరోజు ముందు మీరు అక్కడికి వెళ్ళి ఉండండి. ఆ రోజు నైట్ అంతా నిద్రపోవడానికి బాగా ట్రై చేయండి. కరెక్ట్గా ఫోర్కి అంతా నిద్ర లేచి మీరు అంతా ఫ్రెష్ అప్ అయిపోయి ఫైవ్కి అంతా బయలుదేరి మీ సెంటర్కి అనేది వెళ్ళిపోండి. ఎందుకంటే లోపలికి అనేది ఎంట్రీ అనేది ఇచ్చేస్తారు.
వన్ అవర్ ముందే, వన్ అండ్ హాఫ్ అవర్ ముందే మీకు ఎంట్రీ అనేది ఇస్తారు. Maximum five to five thirty మధ్యలో ఏ టైంలోనే సరే మీకు ఎంట్రీ ఇస్తారు. మీకు సిక్స్ థర్టీ టైం ఇచ్చారనుకోండి, కరెక్ట్గా సిక్స్ థర్టీ లేదా సెవెన్ మధ్యలో మీకు రన్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా ఎయిట్ ఎయిట్ టెన్కంతా మీ రన్నింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ ఏం లేదు, ఫస్ట్ ప్రాసెస్ ఏం చేస్తాడంటే హైట్ అనేది చెక్ చేస్తాడు. ఎవరికైతే హైట్ ఉందో హైట్ ఉండే వాళ్ళకి రన్నింగ్ పెడతాడు, ఎవరికైతే హైట్ లేదో వాళ్ళకి పక్కకు తీసేస్తాడు. అక్కడికక్కడే ఒకే ఒక ఇంచు కూడా హైట్ లేకపోతే ఇబ్బంది పడతారు. కరెక్ట్గా అబ్బాయిలకి అయితే one seventy centimetres, S T category అయితే one sixty two point five, తర్వాత అమ్మాయిలు అయితే one fifty seven centimetres, S T కేటగిరీలో అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్లు. ఈ హైట్లో నేను చెప్పిన హైట్లో ఏ ఒక్క పాయింట్ తగ్గినా సరే మీరు రిజెక్ట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. సో అందులో ఎలాంటి ఎక్స్క్యూజ్ అనేది ఉండదు, మీరు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు, పంపించేస్తారు. హైట్ తీ హైట్ అయిపోయిన తర్వాత ఎవరైతే హైట్లో బాగా సెలెక్ట్ అయ్యారో వాళ్ళు మాత్రం రన్నింగ్ అనేది వదులుతాడు. రన్నింగ్ అనేది ఇరవై నాలుగు నిమిషాల్లో మీరు క్వాలిఫై అవ్వాలి అబ్బాయిలు. అమ్మాయిలు అయితే eight eight point sorry eight thirty మినిట్స్లో అనేది క్వాలిఫై అవ్వాలి. వన్ పాయింట్ సిక్స్ రోడ్డే ఉంటుంది, గ్రౌండ్ ఏది ఉండదు. ఒక ప్రియదర్శిని, ఇందిరా ప్రియదర్శిని దా మినహాయించి, అది కూడా ఈసారి గ్రౌండ్ ఉంటుందంటే గ్యారంటీ లేదు, అది మొత్తం ఏదో రెడీ చేస్తున్నారు. సో అది ఇంకా కన్ఫర్మేషన్ కావాల, గ్రౌండ్ ఉందో లేదో కూడా గ్యారంటీ లేదు. సో మిగతా అన్ని రోడ్లే అనమాట, స్ట్రైట్ రోడ్లే పరిగెత్తాలి. అమ్మాయిలైనా వన్ పాయింట్ సిక్స్ స్ట్రైట్ రోడే, అబ్బాయిలు అయితే ఫ్యామిలీ క్వార్టర్స్ చుట్టూరు పరిగెత్తాలి, అది కూడా రోడ్లే, అంతా రోడ్డే, తార్ రోడ్డు. సో ఆ రన్నింగ్ వదులుతారు. రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము వచ్చిన వచ్చిన తర్వాత హైటు సారీ హైట్ ముందే కొలుస్తారు, వెయిటు చెస్ట్ అనేది కొలుస్తారు. వెయిట్లో ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే తగ్గించుకోవడానికి ట్రై చేయండి. తర్వాత లోయర్ వెయిట్ తక్కువ ఉంటారు చూడండి, అండర్ వెయిట్, ఆ అండర్ వెయిట్ తక్కువ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. ఐదు కేజీలు కాదు పది కేజీలు తక్కువ ఉన్నా సరే మిమ్మల్ని రిజెక్ట్ చేయరు. ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ ఐదారు కేజీలు ఉన్నా కూడా మిమ్మల్ని రిజెక్ట్ చేయరు. మరీ పది కేజీలు పదహైదు కేజీలు ఇరవై కేజీలు ఉంటే ఓవర్ వెయిట్ అది ప్రాబ్లం అవుతుంది. హైట్ తగ్గ వెయిట్ అనేది మీరు చూసుకోండి. సో ఇబ్బంది ఇబ్బంది పడకుండా ఉంటారు. కావాలంటే మీకు స్క్రీన్ షాట్ పెట్టమన్నా సరే నేను ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ నేను ముందు పెట్టినాను, ఒకవేళ ఇప్పుడు ఇబ్బంది అనిపిస్తే మళ్ళీ కావాలంటే ఇంకోసారి చెక్ చేసుకోండి. దాని తర్వాత చెస్ట్లో కొంతమందికి చెస్ట్లో పాయింట్లో పోతూ ఉంటుంది. మీకు ఆ చెస్ట్లో అనేది ఒక టూ త్రీ ఛాన్స్ అనేది ఇస్తారు ఖచ్చితంగా, రెండు నుంచి మూడు ఛాన్స్లు అనేది మీకు అక్కడ ఇస్తారు చెస్ట్లో మాత్రం. ఎందుకంటే మీరు బాగా డై చెస్ట్ పెంచాలంటే ఏం లేదు, డే టైంలో ఒక one hour one and half hour నిద్రపోవాలా, పొద్దున్నే ఒక వంద డిప్స్, సాయంత్రం ఒక వంద డిప్స్, డైలీ డిప్స్ కొడితే చాలా ఆటోమేటిక్గా చెస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మీకు చెస్ట్లో పాయింట్లో పోయే సిచ్యువేషన్ ఉన్నా సరే మీకు అక్కడ టూ త్రీ ఛాన్సెస్ అనేది మళ్ళీ మీకు అవకాశం ఇచ్చి మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని దగ్గర మీ దగ్గర డిప్స్ కొట్టించి మిమ్మల్ని ఖచ్చితంగా క్వాలిఫై ఛాన్స్ అయితే క్వాలిఫై ఛాన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వెయిట్ చెస్ట్ కంప్లీట్ అయితే రెండు ఫామ్స్ అనేది ఇస్తారు. క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి ఇస్తారు, తర్వాత ఫెయిల్ అయిపోయిన వాళ్ళకి కూడా ఇస్తారు ఫామ్స్ అనేది రెండు ఫామ్స్. సో వాటిని జాగ్రత్తగా మీరు ఫామ్స్ అనేది పెట్టుకోండి. మళ్ళీ మీరు మెడికల్కి అనేది ఆ ఫామ్స్ అనేది ఎత్తుకొని పోవాల్సి అనేది ఉంటుంది అనమాట.
అందరికీ ఇస్తారు. ఫెయిల్ అయిన వాళ్ళకి ఇస్తారు, పాస్ అయిన వాళ్ళకి ఇస్తారు. పాస్ అయిన వాళ్ళకి ఫిట్ అని చెప్పిస్తారు, ఫెయిల్ అయిన వాళ్ళకి ఫెయిల్ అని చెప్పి ఏ దాంట్లో పోయిందో దాన్ని బట్టి ఆ ప్రింట్ అనేది ఇస్తారనమాట. సో దాన్ని తెచ్చుకోండి. అందులోనే తర్వాత తంబు ప్రింట్ అనేది వేయాలి, వేలు ముద్ర. సో ఖచ్చితంగా నేను ఆల్రెడీ చెప్తానే ఉన్నా, వేలు ముద్ర కానీ వేయలేదో, వేలు ముద్ర కానీ పడలేదో మీరు విత్ లిస్ట్కి రెడీ అయిపోండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది వేలు ముద్ర వేయకుండా మాత్రం రావద్దని, పడకపోయినా సరే పదికి ఇరవై సార్లు వాళ్ళు అడుక్కోనా సరే, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నా సరే మీరు ఖచ్చితంగా వేలు ముద్ర అనేది వేయండి. సో తర్వాత ఇబ్బంది పడుతుంది. మళ్ళీ మెడికల్లో కూడా వేలు ముద్ర అనేది వేయాలా ఖచ్చితంగా. మీరు అది కానీ వేయకపోతే మీరు విత్తనంలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది. అది అయిపోయిన తర్వాత పంపించేస్తారు మిమ్మల్ని. ఒక బ్యాచ్కి యాభై మందిని లేదా వంద మందిని పెడతారు. మ్యాక్సిమం యాభై మందిని పెట్టే ఛాన్స్ ఉంది. అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి ఉంటుంది. తను కొంచెం మంచి మంచి పర్సన్ అయితే యాభై మంది వెళ్తారు, లేదు కొంచెం కొంచెం అటు ఇటు అంటే వంద రెండు వందల మందిని ఒకేసారి వదిలే ఛాన్స్ ఉంది. అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి అనేది బేస్ అయ్యి ఉంటుంది. మనం డిసైడ్ చేసి ఇప్పుడు చెప్పలేము. మాకైతే మూడు వందల రెండు వందల ఎనభై మందిని ఎంత వదిలినాడు, తర్వాత బ్యాచ్లో వంద మందిని వదిలినారు. అట్లా ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ మూడుని బట్టి ఉంటుంది, మనం చెప్పలేము అది. సో ఒక్కొక్క బ్యాచ్కి ఇరవై మంది ఇరవై మంది అంతకుమించి ఎవరు క్వాలిఫై కారు. ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళే క్వాలిఫై అవుతారు. ఎవరైతే అటు ఇటు ప్రాక్టీస్ చేస్తారో, ఎక్కువ మార్కులు వచ్చి ప్రాక్టీస్ చేయకుండా ఉంటారో వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరే చూస్తారు, మీకే తెలుస్తుంది అనమాట. సో మీకు మధ్యాహ్నం ట్వెల్వ్ లేదా లెవెన్ థర్టీకి అంతా మీకు కంప్లీట్ అయిపోయి మీరు బయటకు వచ్చేస్తారు. హాఫ్ డేలోనే మీకు కంప్లీట్ అయిపోతుంది. అమ్మాయిలకు ఇంకా సింపుల్, ఏం లేదు, జస్ట్ హైట్ చూస్తారు. హైట్ చూసిన తర్వాత రన్నింగ్ వదులుతారు. రన్నింగ్ హైట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత రన్నింగ్ అనేది వదులుతారు. One point six K M eight thirty minutes. So eight thirty మినిట్స్లో ఎంతమంది క్వాలిఫై అయినారో అంతమందిని తీసుకుంటాడు. ఎవరైతే డిస్క్వాలిఫై అయినారో వెంటనే అప్పటికప్పుడు ఫామ్స్ ఇస్తారు, పంపించేస్తారు. నెక్స్ట్ రన్నింగ్ అయిపోయిన తర్వాత వెయిట్ చూస్తారు. వెయిట్ చూసి చెక్ చేసిన తర్వాత కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నా సరే, మరీ అతికిమించి ఓవర్ వెయిట్ కాకుండా నార్మల్గా ఐదు కేజీలు ఆరు కేజీలు అట్లా ఉంటే కూడా ఏం కాదు. ఇంకా అండర్ వెయిట్ ఎంత ఉన్నా సరే ఏం కాదు, తిన బాగా తినమంటారు, తినేసి మళ్ళీ నెక్స్ట్ రమ్మంటారు. నెక్స్ట్ మళ్ళీ మెడికల్కి వచ్చినప్పుడు కొంచెం బాగా ఫిట్గా రమ్మని చెప్తారు. అంతేగాని అండర్ వెయిట్ వల్ల ప్రాబ్లం లేదు, వచ్చేదంతా ఓవర్ వెయిట్ వల్లనే ప్రాబ్లం వచ్చేది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా అంతే, మీకు మిమ్మల్ని బయటకు అనేది పంపించేస్తారు. అబ్బాయిల కంటే అమ్మాయిలను త్వరగా పంపించేస్తారు. ఆ ఇద్దరు సరే ఆఫ్టర్నూన్కి అంతా మీరు బయటకు వచ్చేస్తారు. అమ్మాయిలు కూడా బ్యాచ్లు ఆ మీరు ఆ రోజు పోయే స్ట్రెంత్ని బట్టి క్యాస్ట్ వైజ్ పోతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్యాస్ట్ పోతుంది. ఒక రోజు యూఆర్ పోతుంది, ఒక రోజు ఓబీసీ, ఒక రోజు కొన్ని కొన్ని డేస్ పోతుంది. అమ్మాయిలకైతే one day one day clear చేసి పారేస్తారు రెండు మూడు రోజుల్లోనే. ఒకవేళ అబ్బాయిలకైతే త్రీ డేస్ ఫోర్ డేస్ ఒక్కొక్క క్యాస్ట్, యూఆర్ ఒక త్రీ డేస్, ఓబీసీ ఒక త్రీ ఫోర్ డేస్, ఎస్సీ ఎస్టీలు ఒక త్రీ ఫోర్, ఈడబ్ల్యూఎస్కి ఒక వన్ డే, ఎస్టీకి ఒక టూ త్రీ డేస్, ఇలా ఇలా అట్లా కేటాయించి కేటగిరీ వైజ్ అనేది పిలుస్తారు. మీరు ఏ రోజు మెడికల్ కూడా అంతే, మెడికల్ కూడా కేటగిరీ వైజ్ అనేది మీకు అనేది పిలుస్తాడు. ప్రతిసారి ఇలాగే చేస్తాడు. ఒకవేళ ఈసారి ఏం చేస్తాడు అనేది మాత్రం చూద్దాం, అప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి యొక్క అప్డేటు. కానీ ఇప్పుడు ఒకవేళ ఫిజికల్లో కేటగిరీ వైజ్ పిలకపోయినా సరే మెడికల్లో మాత్రం ఖచ్చితంగా వందకు వంద శాతం మీరు కేటగిరీ వైజే మీ క్యాస్ట్ వాళ్ళే వెళ్తారు మెడికల్కి. ఆ రోజుకి ఆ రోజు మీ క్యాస్ట్ మీ కేటగిరీ వాళ్ళే ఉంటారు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది దీనికి సంబంధించింది. హాఫ్ డేకి అంతా మీకు ఫిజికల్ అనేది కంప్లీట్ అయ్యి మీరు బయట అనేది వచ్చేస్తారు. సో ఖచ్చితంగా మే ట్వంటీన్త్ లోపు మీకు ఏదైనా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేంటంటే మీ దరిద్రం ఏంటంటే నిజం చెప్పాలంటే ఈ నోటిఫికేషన్ అంత టైము ఏ నోటిఫికేషన్ రాలేదు, ఇంత నెగ్లిజెన్సీ కూడా లేదు. ఎందుకంటే ఏదో ప్రాబ్లం, ఏదో ఒక ఆటంకం ఎదురవుతానే ఉంది మీకు. సో ఆ కీ అట్టే చేసినారు, ఇప్పుడు రిజల్ట్స్ కూడా అట్టే అట్టే చేస్తున్నారు. సో ఏ టైంలోనే సడన్గా మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా అప్డేట్ నేనే ఇస్తాను. సో మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా బాగా ప్రాక్టీస్ చేయండి. ఇది దీనికి సంబంధించి ఒక video. Thank you so much. జై హింద్.